మన రక్షకుడైన Yahshua Messiah వారి పరిశుద్ధమైన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం. మా ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలను బట్టి మీరు ఎంతగానో ఆదరణ సమాధానము పొంది ఉంటున్నారని నేను పరమ తండ్రి వారి నామములో నమ్ముతున్నాను. ఈ ఉదయకాల సమయంలో మరొక దేవుని వాక్యము మనతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నది. ఎలోహిము ఉపదేశమును అంగీకరించేవాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడనివాడు త్రోవ తప్పును. కాబట్టి తండ్రి ఉపదేశము మనకి ఈ విధంగా సెలవిస్తూ ఉన్నది. ఇందుకే తండ్రి యొక్క ఉపదేశము ఏమై ఉన్నది, దాన్ని మనం నిజంగా గ్రహిస్తూ ఉన్నామా? ఆలోచించేద్దాం. లేవీయకాండం ఇరవై మూడవ అధ్యాయము మొదటి నుంచి మీరు చివరి వరకు ధ్యానం చేసినట్లయితే అందులో చాలా విషయాలు కూడా ఆయన తన ప్రజలకు ఎలాంటి ఉపదేశం ఇచ్చాడో మనకు అర్థమవుతుంది. వారం వారం షబ్బాత్ అనేది మీరు ఆరాధనగా చేయాలి, షబ్బా దినంగా కూడుకోవాలి, అది పరిశుద్ధంగా కూడుకోవాలి, అది ఆశీర్వాదంతో కూడినటువంటి దినము అని చెప్పేసి తన ప్రజలకు తండ్రి అయిన అదోనై వారు బోధించారు. రెండవదిగా పస్కా పండుగ, మొదటి నెల పద్నాలుగో తారీఖు పస్కా పండుగ, అలాగే పర్ణశాలల పండుగ గురించి, అలాగే పెంతెకోస్తు పండుగ గురించి, ఇవన్నీ కూడా తన ప్రజలతో తండ్రి అయిన అదోనై వారు బోధించారు. కాబట్టి ఈ యొక్క ఉపదేశములన్నీ కూడా ఎలాంటివి అనేది మనం చూస్తే జీవ మార్గంతో సమానం. ఈ ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తాడో వాడు జీవ మార్గంలో నిలిచి ఉంటాడు. ఈ మాటలు ఎవరైతే త్రోసిపుస్తాడో వాడు దారి తప్పి మరి తండ్రి మార్గాన్ని విడిచిపెట్టినట్లయితే మరి తండ్రి యొక్క ఆశీర్వాదం కోల్పోయేవాడుగా ఉంటాడు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనంలో కూడా ఒక మాట ఉంటుంది, తండ్రి యొక్క వాక్యము మన పాదములకు ఏమై ఉన్నదంటే దీపమై ఉన్నది. అలాగే కీర్తన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా ఆయన ఉపదేశము నిర్దోషమైనవి, ఆయన ఇచ్చిన ధర్మం అనేది చాలా నిర్మలమైనది, అది నీ జీవితాన్ని నా జీవితానికి ఎంతో వెలుగుకరంగా ఉంటుంది. కాబట్టి తండ్రి ఉపదేశము ఎంతో గొప్పది. అది నీ జీవితంలో నువ్వు అవలంబించినట్లయితే నీ యొక్క తండ్రి నిన్ను జీవ మార్గంలో నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఏ మార్గంలో నిలిచి ఉంటావు అనేది నువ్వు ఆలోచించేయి. ఆయన మార్గములు, ఆయన గద్దింపులు, ఆయన ఉపదేశము నువ్వు విని నీ జీవితాన్ని సరిచేసుకున్నట్లయితే ఆయన నిత్య జీవానికి నువ్వు దగ్గరగా వెళ్తూ ఉంటావు. అలాంటి కృప నీకు తండ్రి అయిన అదోనై వారు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, అదోనాయ్ ఎల్షద్దై తమ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా రక్షకుడా, మా విమోచకుడా, మా అందరి కోసం కూడా ప్రాణం పెట్టిన Yahshua Messiah తమ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన మరొకసారి అయ్యా, ఈ విధంగా మీ అందరం కూడా కలుసుకొని నీ మాటలు వినుటకు నాయన, మీ ఉపదేశం వినుటకు నాయన మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి. ఎవరు ఏ సమస్యలో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ కష్టాల్లో ఉన్నారు, ప్రతి అవసరతను కూడా తమ ప్రియకుమారుడైన Yahshua Messiah నామములో తీర్చి మహిమ తెచ్చుకోమని, అయ్యా పరీక్షలు రాస్తున్న బిడ్డలకి మంచి జ్ఞానమును మంచి ఆలోచన దయచేయండి. మా దేశమును మా దేశ నాయకులను జ్ఞాపకం చేసుకుని మంచి పరిపాలన అందించిన కృప చూపించమని, ఈ దినమంతా కూడా ప్రతి ఒక్కరు కూడా తమ సన్నిధిని తమ దూతను కావలి గురించి నడిపించి మహిమ తెచ్చుకోమని Yahshua Messiah పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మా తండ్రి అయిన Yahshua Messiah మరి నామములో షలోమ్.